ముఖ్యమంత్రి గారి యొక్క ఆధ్వర్యంలో మున్సిపల్ శాఖకు సంబంధించి అనేక సెక్టర్స్ మీద చాలా డీటెయిల్గా డిపార్ట్మెంట్తో డిస్కషన్ జరిగింది. జనరల్గా ఒక మున్సిపాలిటీ అంటే ప్రజలు ఫస్ట్ కోరుకునేది స్వచ్ఛమైన వాటర్ తాగటానికి, ఆ తర్వాత ప్రతిరోజు వచ్చే సాలిడ్ వేస్ట్ని డిస్పోజ్ చేయటం, మూడోది ప్రతిరోజు వాడే వాటర్ ఏదైతే ఉందో అంటే యూజ్డ్ వాటర్, అంటే బాత్రూమ్ కావచ్చు, టాయిలెట్ కావచ్చు, కిచెన్ కావచ్చు, అది ప్రాపర్గా ట్రీట్ చేసి బయటికి పంపించడం, తర్వాత రోడ్లు, లైట్స్, ఇవి బేసిక్ థింగ్స్. ఏ మున్సిపాలిటీలోనైనా ఎక్కడైనా ప్రజలు కోరుకునేది ఇది. వాటి తర్వాత ప్రజలు కోరుకునేది పార్కులు కావచ్చు, స్కూల్స్ కావచ్చు, హాస్పిటల్స్, కన్వెన్షన్ సెంటర్స్. అయితే 2014 నుంచి 19 వరకు వీటన్నిటి మీద ఫోకస్ చేసి అనేక కార్యక్రమాలు చేసాం. కేంద్రం నుంచి అనేక ఫండ్స్ తెచ్చాం. ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ నుంచి కూడా 5,350 కోట్లు తెస్తే గత ప్రభుత్వం దాన్ని కూడా ఆపేసింది. స్వచ్ఛ భారత్కి 3,000 కోట్లు ఇస్తే దానికి కూడా స్టేట్ షేర్ ఇక ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్కి స్టేట్ షేర్ ఇవాళ ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ ఆగిపోయింది. అదేవిధంగా స్వచ్ఛ భారత్కి అలాగే ఆగిపోయింది. అమృత్ 8,500 కోట్లు మెయిన్గా వాళ్ళు ఇచ్చింది డ్రింకింగ్ వాటర్కి, అది కూడా ఆగిపోయింది. అయితే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆర్థికంగా అనేక ఇబ్బందులు ఉండటంతో గత 1 ఇయర్లో యాక్చువల్గా వీటన్నిటి మీద యాక్చువల్గా ఒక అవగాహన తెచ్చుకొని ఫైనాన్షియల్ ప్లానింగ్ చేసి ఈరోజు అమృత స్కీమ్ని ముందుకు తీసుకుపోయేటట్టుగా టెండర్లు పిలిచాము. నిన్న టెండర్లు త్వరలో ఓపెన్ చేస్తారు. వెంటనే ఆ వర్క్ టేకప్ చేస్తే రాష్ట్రంలో ఉన్న మున్సిపాలిటీస్లో 85% ప్రతి ఇంటికి డైరెక్ట్గా ట్యాప్ కనెక్షన్ వస్తుంది. అది కూడా సర్ఫేస్ వాటర్. జనరల్గా రెయినీ సీజన్లో అనేక ఇన్ఫెక్షన్స్ రావడం కారణం ఏంటంటే బోర్ వాటర్. బోర్ వాటర్ తీయటం వల్ల ఆ చుట్టుపక్కల ఉన్న వాటర్ ఆ బోర్లోకి దిగటం వల్ల పొల్యూట్ అవుతుంటాయి. అందుకని ముఖ్యమంత్రి గారు చాలా క్లియర్గా ఓన్లీ సర్ఫేస్ వాటర్ రివర్స్ నుంచి తీయాలన్నారు. దాంతో ఈ యొక్క అమృత స్కీమ్ టెండర్ ఆల్రెడీ పిలిచేశారు. దానికి డెడ్ లైన్ కూడా యాక్చువల్గా పెట్టడం జరిగింది.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం.
5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3,000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. nellore నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, nellore.